ఏపీ కేబినెట్ సమావేశ షెడ్యూల్లో మార్పు, CS నుంచి తాజా ఉత్తర్వులు. ఆంధ్రప్రదేశ్ కేబినెట్ సమావేశంలో షెడ్యూల్లో మార్పు జరిగింది. డిసెంబర్ నాలుగున జరగాల్సిన ఈ సమావేశాన్ని ఒకరోజు ముందుకు తీసుకువచ్చి డిసెంబర్ మూడవ తేదీ మంగళవారంకి మార్చారు. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ తాజాగా ఉత్తర్వులు జారీ చేశారు. ముందుగా డిసెంబర్ నాలుగున వెలగపూడి సచివాలయం మొదటి బ్లాక్ మీటింగ్ హాల్లో ఈ సమావేశం జరుగుతుందని ప్రకటించిన తాజా మార్పుల ప్రకారం సమావేశం తేదీ ముందుకు తీసుకువస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఇక చూసుకున్నట్లయితే సమావేశంలో చర్చించదగ్గ అంశాలు. ప్రభుత్వం ఈ సమావేశానికి సంబంధించి పలు అంశాలను ముందుకు సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించింది. డిసెంబర్ ఒకటి సాయంత్రం నాలుగు గంటల్లోగా ప్రతిపాదనలు సమర్పించాలని CS స్పష్టం చేశారు. కేబినెట్ సమావేశంలో ప్రధాన చర్చలు. ఈ సమావేశంలో పలు కీలక అంశాలపై మంత్రివర్గం చర్చించనుంది. పేదల సంక్షేమం, రేషన్ కార్డులు జారీ ప్రక్రియ వేగవంతం చేయడం, పేదలకు సబ్సిడీ పథకాలు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మాణం, అలాగే సూపర్ సిక్స్ పథకాలు, ఆరోగ్య, విద్య, ఉపాధి, పల్లెటూరి అభివృద్ధి వంటి కీలక అంశాలను చర్చిస్తారు. అదేవిధంగా ఇసుక పాలసీ, ఇసుక సరఫరాలో గందరగోళం గురించి చర్చ, నూతన ఇసుక విధానంపై ప్రజల నుంచి వచ్చిన అభ్యంతరాలు, అలాగే రాజకీయ పరిణామాలు, రాష్ట్రంలో ప్రస్తుత రాజకీయ పరిస్థితులు, ఇటీవల అదానీ విద్యుత్ కొనుగోలు అంశం వివాదం మీద ఈ వ్యవహారంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పాత్ర వంటి అంశాలు, అలాగే పెండింగ్ హామీలు, ఎన్నికల సమయంలో ఇచ్చిన వాగ్దానాలు అమలు స్థితిపైన, రైతులు భరోసా, పెన్షన్ల పంపిణీ వంటి పథకాలపై చర్చిస్తారు. రాబోయే రోజుల్లో బడ్జెట్ ప్రణాళికలు, రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్ర బడ్జెట్ రూపకల్పనలో భాగంగా కీలక చర్యలపై చర్చించనున్నారు. నిధులు కేటాయింపులు, కేంద్రం నుంచి రావాల్సిన ఫండ్స్ పరిశీలిస్తారు. ఇటీవల కేబినెట్ సమావేశానికి ముఖ్యాంశాలు. నవంబర్ ఇరవైన జరిగిన కేబినెట్ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. వాటిలో రైతులకు మద్దతు ధర, పంటలకు గిట్టుబాటు ధర అందించే పథకం, బయోప్లాస్టిక్ ఉత్పత్తులు ప్రోత్సాహం, పర్యావరణ పరిరక్షణ కోసం ప్లాస్టిక్ వినియోగంపై నియంత్రణ, అలాగే అభివృద్ధి ప్రాజెక్టులు, మౌలిక సదుపాయాలు కల్పనకు భారీ నిధులు కేటాయించారు. ఈ సమావేశం ద్వారా ప్రజలకు న్యాయం చేసే విధంగా పథకాలను వేగంగా అమలు చేయడం, పెండింగ్ ఇష్యూలపై నిర్ణయాలు తీసుకోవడంపై ప్రభుత్వం దృష్టి సారించనుంది. నిన్నటి నవంబర్ ఇరవై సమావేశం ముఖ్యాంశాలను కొనసాగిస్తూ ఈ సమావేశంలో మరింత ప్రగతి సాధించేందుకు ప్రభుత్వం ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తుంది.